Shanmugam Kavili ఛానల్కు స్వాగతం. నా పేరు షణ్ముగం. ముందుగా మీకందరికీ నమస్కారం. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను ఒత్తండి ప్లీజ్. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అమ్మాయిలకు సగం ఎక్కిస్తే నెప్పిగా ఉంటుంది, పూర్తిగా ఎక్కిస్తే హాయిగా ఉంటుంది. ఏంటి చెప్పండి ఫ్రెండ్స్, ఆలోచించి చెప్పండి, ఆలోచించి చూడండి. అమ్మాయిలకు ఎక్కించేటప్పుడు సగం ఎక్కి సగం దాకా ఎక్కించినప్పుడు నొప్పిగా ఉంటుంది. అబ్బా నిదానంగా ఎక్కించు, అబ్బా స్మూత్గా ఎక్కించు అంటారు. కానీ పూర్తిగా ఎక్కించిన తర్వాత హాయిగా ఉందబ్బా అంటారు. ఏంటి చెప్పండి ఫ్రెండ్స్, చూద్దాం. కానీ తప్పుగా ఆలోచన చేయడండి, మం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచన చేయండి. చెప్పండి చూద్దాం. అది ఏమిటంటే నేనే చెప్తాను ఆన్సరు. అది ప్రతి ప్రతి ఒక్క మహిళలకు గాజులు, చేతులకు గాజులు ఎక్కించేటప్పుడు అర్ధం ఎక్కించినా ఎక్కించితే నొప్పిగా ఉంటుంది, నిదానంగా ఎక్కించండి అంటారు. కానీ పూర్తిగా ఎక్కిస్తే అబ్బా నెమ్మదిగా ఉందబ్బా అంటారు. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.